కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చదువుకున్న యువత ఉపాధి కోసం చెన్నై, బెంగళూరు, హైదరాబాద్లకు వలస వెళ్లే పరిస్థితి రాకుండా ఉండాలంటే నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవడమే ఏకైక పరిష్కారమని కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. కోవూరు యువత ఆత్మీయ సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆమె ఈ సందర్భంగా మాట్లాడుతూ my first vote for CBN అని యువకులందరూ కంకణం కట్టుకుని సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలన్నారు.
యువత తలుచుకుంటే మెరాకిల్స్ చేయొచ్చు. ఇప్పుడు ఖచ్చితంగా మనం చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నాం రాష్ట్రం. ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి ముందుకు నడవడానికి కారణం మీకందరికీ క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 31 సీటు 30 సీట్లు తీసుకున్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా లాస్ట్కి 21 సీటు కూడా సర్దుకోవడం జరిగింది. నిలబడి నటన నడిపించి గెలిచేంతవరకు నిద్రపోలేదు. మనస్ఫూర్తిగా వాచా కర్మన పనిచేశాను. గెలవాలనుకున్నాను, అతను గెలిస్తే నేను గెలిచినట్టు అనుకున్నాను, అందుకని గెలిపించుకోవడం జరిగింది. ఒక విచిత్రమైనటువంటి సన్నివేశం జరిగింది. ఇందుకూరుపేటలో పెద్ద సభ జరుగుతున్నప్పుడు నేను పోలంరెడ్డి గారు స్టేజ్ మీద ఉన్నప్పుడు నా అభిమానులు కొంతమంది ఒక చిన్న మాట అంటున్నారు స్టేజ్ పక్కనే, చూడు మన సేనన్నది, పెళ్లకూరు సేనన్నది ప్లేట్ లాగేసుకున్నాడు అన్నారు. నేను విన్నాను, చాలా బాధ అనిపించింది. అప్పుడు చెప్పా, పోలంరెడ్డి అన్న, నేను వస్తే నీకు ఇబ్బంది, కాబట్టి ఎక్కడికైనా సభలకు పిలవండి, 10 నిమిషాలు వచ్చి బాబు గారు ఆదేశించారు, నేను కరెక్ట్ అయిన తెలుగుదేశం వ్యక్తినైతే మీకు సహాయం చేయాలి, కాబట్టి ఖచ్చితంగా నేను చేస్తున్నాను, నా క్యాడర్ అంతా చేస్తుంది, నా మిత్రులు సహోదరులు ఇక్కడ ఉన్న తెలుగుదేశం అందరూ కూడా పోలంరెడ్డి సేనలకు పోటీ చేయాలి, పోటీ చేస్తున్నటువంటి వ్యక్తికి సహకరించాలి అని చెప్పి నేను స్లోగా దగ్గర నుంచి తప్పుకుంటూ సభలకి 4-5 రోజులు ఓసారి ఏదన్నా మండలాల వైజు పెద్ద సభలు పెట్టినప్పుడు వెళ్ళడము, ఒక 15-20 నిమిషాలు మార్చి నేను స్లోగా వెనక్కి వచ్చేసాను, తను ముందుకు దూసుకొని పోవడం జరిగింది. ఖచ్చితంగా ఆ విధమైనటువంటి తెలుగుదేశం మేము బయట చూస్తుంటే మంచి పని చేశాడేమో అనిపిస్తుంది. కానీ లాస్ట్ టైము ఒక 40-50 సీట్లు 500 నుంచి 1000, 2000, 3000 లోపల మనం కోల్పోయాం. దాన్ని అధిగమించాలంటే ఖచ్చితంగా మనం ఇంకొకరిని బలం కలుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసంగా మన అధినాయకుడు కూడా ఆలోచించి మొత్తం మనకే సీట్లు ఉండాలి అనేటువంటిది లేకుండా ఎంత ఒత్తిళ్ళు వచ్చినా తెలుగుదేశం వాళ్ళని సర్దబెట్టి దాన్ని కలుపుకొని పైన మనకు ఆటంకాలు ఉండకూడదని, మన రాష్ట్రానికి కొద్ది గొప్ప సహాయం కావాలంటే బీజేపీతో మనం దోస్తీ కట్టాల్సిందే. ఈ రాక్షసుల్ని సంహరించాలంటే ఖచ్చితంగా మనం అందరం కలయికతో ముందుకు పోవాలి అనేటువంటిది ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.
గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారో అప్పుడే మనకి అభివృద్ధి ఉంటుంది అని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ యువకులందరూ నన్ను ఒక తల్లిలా ఆదరించి, అమ్మ మీరున్నారు కాబట్టి మీ దగ్గర వచ్చి చేరతామని సీనన్న చెప్పిన వెంటనే ఇప్పటికి 10 రోజుల నుంచి టైం కోసం తిరుగుతూనే ఉన్నారు. రోజు రోజు వచ్చి నాకు కనపడతా ఉంటారు. ఇదే మాదిర ఎంతోమంది యువకులు ఈరోజు వీళ్ళు కోవూరు నుంచి, బుచ్చి నుంచి, అదే వీళ్ళుగా విడవలూరు మండలం నుంచి, అన్ని దగ్గర నుంచి యువత, అమ్మ మేము మీకు అండగా ఉంటాం, మీ దగ్గర వచ్చి జాయిన్ అవుతాం, మీతో కలిసి పని చేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం, మేము మీ బిడ్డల్లాంటి వాళ్ళం అని చెప్పి వచ్చినప్పుడు నాకు ఒకటే అనిపించింది. ఇప్పటి వరకు నాకు ఒక్కడే కొడుకు అనుకున్నాను, కానీ ఇంతమంది బిడ్డలు నన్ను అమ్మగా తలచి వాళ్ళందరూ వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు నా మీద చూపించి నాకు అండగా నిలవడం నాకు చాలా సంతోషంగా ఉంది వాస్తున్నాను. అదేవిధంగా యువకులు అనుకుంటే ఏదైనా సాధించగలరు. యువత, ఈ రోజులో ఉన్న యువత వాళ్ళ భవిష్యత్తు రాజకీయాల్ని శాసించే విధంగా వాళ్ళు మెలగాలని నేను కోరుకుంటున్నాను. రాజకీయం అంటే ఏంటో మీరు రాబోయే తరాలకి మీ భవిష్యత్తు రాజకీయం ఎలా ఉండాలో తీర్చిదిద్దగల నైపుణ్యం యువతలోనే ఉంది. కాబట్టి ఏ రాజకీయ నాయకులకైనా మీకేం కావాలో మీకు ఎలా ఉంటే సొసైటీ బాగుంటుందో అది మీ ఇంట్లో మీ పెద్దలకి, మీ తల్లిదండ్రులకి, అలాగే మీకన్నా చిన్న వాళ్ళకి అందరికీ వివరించి ఈ దేశ భవిష్యత్తు మీ భుజాల మీద వేసుకొని ముందుకు సాగాలని యువతను అందరినీ కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మీరందరూ ఎవరైనా కూడా పాజిటివ్గా ఏదైతే ఆలోచిస్తారో నిర్భయంగా మీరు ముందుకు వెళ్ళగలరని, మీ శక్తి ఏంటో నాకు తెలుసు. ఆ శక్తిని అటు ఇటు తిప్పకుండా మీరు ఒక గోల్ ఎంచుకొని ఏదైనా కానీ ఈరోజు మనం ఈ రాజకీయం వీళ్ళని మనం గెలిపించాలి, వీళ్ళని గెలిపిస్తే మనకి మంచి జరుగుతుంది అనుకుంటే మీ మనసు దాంట్లోనే ఉండిచ్చి దానికే ప్రయత్నించండి. అలాగే మీరు చదువుకునేటప్పుడు మీ చదువు మీదే మీ ధ్యాస ఉంచండి. అలాగే మీరు ఏదైతే పని చేస్తారో, మీరందరూ చిన్న పిల్లలు, ఏదైతే ఏ పని అయితే మీరు అనుకుంటారో, ఏ గోల్ అయితే మీకుందో ఆత్మవిశ్వాసంతో ఎక్కడ తడబడకుండా మీ అడుగులు ముందుకు వేయండి. అప్పుడే మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీలాంటి వాళ్ళ ఆలోచనలతో రాజకీయ నాయకులు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ అన్నీ మారిపోతాయి. దానికి ఏదో ప్రణాళికలు చేసి ఈ యువతకు బంగారు భవిష్యత్తు వచ్చేటట్టు, అక్కడ పారిశ్రామిక వాడో ఏదో ఒకటి చేపించేటట్టు ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇది మొన్నటి నుంచి చెప్తూనే ఉన్నారు. ఆయన నెల్లూరు జిల్లా ఎంపీగా పోటీ చేస్తున్నారని మీకు అందరికీ తెలుసు. ఆయన యువత కోసం, ప్రతి మనిషి కోసం ఎంతో శ్రమిస్తారు. ఇది ఆయన నెల్లూరు జిల్లా ఎంపీగా ఆయన పోటీ చేస్తున్నారు అన్న నాటి నుంచి చెప్తున్నారు. దీంట్లో యువతకి ఎంతో ఉపయోగం ఉంటుంది, ఇది తప్పకుండా చేయాలి నేను అని. కాబట్టి మీకు ఇవన్నీ జరగాలంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను కోవూరు ఎమ్మెల్యేగా, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపిస్తారని, గెలిపించాలని కోరుకుంటున్నాను. అందరికీ.
ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.